ప్రభు నందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మన ధ్యాన భాగం లూకా సువార్త 20 అధ్యాయం 9 నుంచి 19 వచనాలు చదువుతాను, వినండి. అంతటా ఆయన ప్రజలతో ఈ ఉపమానము చెప్పసాగాను. ఒక మనుషుడు ద్రాక్ష తోట నాటించి కాపులకు గుత్తకిచ్చి దేశాంతరం పోయి బహుకాలం ఉండెను. పంటకాలమందు అతడు ఆ ద్రాక్ష తోట పంటలో తన భాగమిమ్మని ఆ కాపుల యొద్దకు ఒక దాసుని పంపగా ఆ కాపులు వాణ్ణి కొట్టి వట్టి చేతులతో పంపివేసిరి. మరలా అతడు మరి ఒక దాసుని పంపగా వారు వానిని కొట్టి అవమానపరిచి వట్టి చేతులతో పంపివేసిరి. మరలా అతడు మూడవ వాణ్ణి పంపగా వారు వానిని గాయపరిచి వెలుపలకు త్రోసివేసిరి. అప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు, నేనేమి చేతును? నా ప్రియ కుమారుని పంపుదను, ఒకవేళ వారు అతన్ని సన్మానించుదురు అనుకొనెను. అయినను ఆ కాపులు అతన్ని చూచి, ఇతడు వారసుడు, ఈ స్వాస్థ్యము మనదగునట్లు ఇతన్ని చంపుదము రెండని ఒకరితో ఒకరు ఆలోచించుకునేరి. అతని ద్రాక్ష తోట వెలుపలికి త్రోసివేసి చంపిరి. కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు వారికి ఏమి చేయను? అతడు వచ్చి ఆ కాపులను సంహరించి తన ద్రాక్ష తోటను ఇతరులకు ఇచ్చునని ఆయన చెప్పగా వారు విని అట్లు కాకపోవును గాకనిరి. ఆయన వారిని చూచి, అలాగైతే ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను అని వ్రాయబడిన మాట ఏమిటి? ఈ రాతి మీద పడు ప్రతివాడు తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వాని నలి చేయననెను. ప్రధాన యాజకులను శాస్త్రులను తమను గురించి ఈ ఉపమానము ఆయన చెప్పినని గ్రహించి ఆ గడియలోనే ఆయనను బలాత్కారముగా పట్టుకొన సమయము చూచిరి గాని జనులకు భయపడిరి. దేవుని బిడ్డలారా, ఇందులో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ద్రాక్ష తోట ఇశ్రాయేలు ప్రజలు గుప్తకివ్వడం అంటే ఇశ్రాయేలీల నాయకులకు అప్పగించడం. ఆ ద్రాక్ష తోట అభివృద్ధి కొరకు ప్రభువు ముందు ప్రవక్తలను పంపాడు. ఆ ప్రవక్తలు ఆ ద్రాక్ష తోట ఫలించడానికి ఆ ద్రాక్ష తోట ఫలములు తీసుకొని వారు దేవునిలో ఎదిగేటట్టు చేయడానికి ప్రయత్నం చేస్తే ఆనాటి మత నాయకులు వాళ్ళని చంపారు. ఇక యేసు ప్రభు స్వయంగా ఈ యొక్క ద్రాక్ష తోట యజమాని కుమారుడు, అనగా దేవుని కుమారుడుగా, మనిషి కుమారుడుగా, పరిపూర్ణ మానవుడుగా ఈ లోకానికి వస్తే ఇశ్రాయేలు ప్రజలు ఆయన్ని సిలువేసి చంపారు. దీనికి ప్రభు ఏం చెప్తున్నాడు తెలుసా? ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి, అనగా ఇశ్రాయేలు ప్రజలు యేసు ప్రభుని గూర్చి చెప్పి అనేక మందిని రక్షించి పరలోక రాజ్యానికి చేర్చే ఒక మార్గదర్శిగా ఉండవలసిన వారే యేసు ప్రభుని ఏం చేశారు? నిరాకరించారు. ఆ కారణము చేత వారు ఆ ప్రభువుని వద్దనుకున్నందుకు వారు నశించి క్రీస్తు శకము 70వ సంవత్సరమున రోమా చక్రవర్తి టైటస్ కాలములో నశించి నరకానికి పోయారు. దేవుని బిడ్డలారా, నీవు నేను ఈ లోకంలో యేసు ప్రభుని మనము ప్రేమించకుండా, ఆయన్ని ద్వేషించిన, ఆయన పిల్లలను ద్వేషించిన ఈ లోకంలో ఒకరోజు ఈ భయంకరమైన భూప్రపంచం మీదకి వచ్చే ఉగ్రత రోజున నీవు నేను నశించకుండా ఉండాలని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అది ఏమిటనగా ఆయన్ని ప్రేమించాలి. యేసు క్రీస్తు అను దేవుని కుమారుడైన దేవుణ్ణి మనము ప్రేమించాలి. ఆయన ప్రేమకు లోబడాలి. ఆయన ప్రేమలో ఉన్న మాధుర్యాన్ని కనుగొని విశ్వాసముతో ఆయన్ని సేవించినప్పుడు మనము దేవుని రాజ్యములో యుగ యుగాలు ఆనందిస్తాం. దేవుని బిడ్డలారా, ఈ లోకం మంది కాదు. ఈ లోకములో ఉన్నవన్నీ గతించిపోతున్నాయి. శాశ్వతమైన రాజ్యం పరలోక రాజ్యం, నిత్య రాజ్యం. యుగ యుగాలు మన తండ్రితో రాజ్యం ఏలుతాం. కష్టాలు కడగండ్లు ఇక చూడం. అటువంటి రాజ్యములో నీవు నేను అడుగు పెట్టాలని తండ్రి ఆ లోకము నుండి పరలోకానికి తన కుమారుని పంపాడు. ఆయన నీ కొరకు నా కొరకు చిత్రహింసలకు గురయ్యాడు. ఎందుకు? నువ్వు నేను నశించకూడదని. ఉన్న పాటును వస్తావా? యుగ యుగాలు ఏసైతో ఉంటావు. నువ్వు నేను అలాగా ఉండాలంటే ఏసయ్య సిలువ నీడలో మనం ప్రతిరోజు స్వపరీక్ష చేసుకొని ఆయన రక్తంలో కడుక్కొని ప్రతి దినం పాపాన్ని విసర్జిస్తూ ద్వేషిస్తూ నీతిలో ఆయన పవిత్రతలో ముందుకు సాగిపోయే కృప ఇప్పుడే తండ్రి మనకి ఇవ్వునుగాక. Amen. God bless you all.